ఏసీబీ యాంటీ కరప్షన్ ఏమో ఎంప్లాయీస్కి,
ఓకే ఓకే
are excess amount ఉన్నప్పుడు కూడా పట్టుకోవచ్చు.
sir.
Corruption allegation వేరు, ఎక్సెస్ అమౌంట్ లెక్కకు మించిన నగదు కానీ బంగారం కానీ డాక్యుమెంట్స్ కానీ అతని దగ్గర పట్టుకునే అధికారం కూడా ఏసీబీకి ఉంది, Anti corruption.
అవును, ఉంది sir. Anti corruption bureau.
So ఇదొక స్టెప్.
Yes yes,
ఇవన్నీ కూడా మీకు హ్యూమన్ రైట్స్ కిందకే తీసుకోవచ్చు. మళ్ళీ
తీసుకోవచ్చు సార్. అవును
హ్యూమన్ రైట్స్ ఏంటంటే పెద్ద సబ్జెక్టు.
అవునండి, అవును.
ఇప్పుడు ప్రజెంట్ డెమోక్రసీలో it is a necessary part of participation.
Yes sir.
Human rights అనేది ప్రతి ప్రతి నిమిషానికి భంగపరుస్తున్నారు హక్కులు.
ఎస్
మానవ హక్కులు ఎక్కడైతే భంగపరుస్తారో అక్కడ వాళ్ళకు ఉన్నది ఏకైక కంప్లైంట్ ఎక్కడ ఇవ్వాలంటే హ్యూమన్ రైట్స్.
yes yes,
అసహనాన్ని కోల్పోయిన ప్రజలకి సహనాన్ని కల్పించడం హ్యూమన్ రైట్స్ ముఖ్య ఉద్దేశం.
wonderful sir, excellent.
బేసికల్గా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కొంతమందిని మంచిగా రిసీవ్ చేసుకుని కూర్చోబెట్టి టీ, కాఫీ, బిస్కెట్ లేకపోతే కూల్ డ్రింక్స్ ఇస్తారు.
ఎస్, అవునండి.
అదే పోలీసు కొంతమందిని నిలబెడతారు.
ఎస్,
ఇక్కడ ఆర్థికపరమైన వనరులు అడగట్లే.
స్టేటస్
ఎందుకు నిలబెడుతున్నావు అంటే ఈయనకున్నటువంటి సామాజిక మర్యాద ఆడియట్లే,
సార్.
అసమానత. ఇక్కడ కూర్చోబెట్టిండు ఒక అతన్ని, ఒక అతన్ని నిలబెట్టిండు. ఇక్కడ ఈ రెండు సమానం కావాలి, అసమానత, సమానత.
అవును సార్.
హ్యూమన్ రైట్స్ యొక్క విధి అది. హ్యూమన్ రైట్స్ ఏం చేయాలి? అసమానతకు గురైనటువంటి ప్రజల్ని సమానత్వాన్ని కల్పించే బాధ్యతని గవర్నమెంట్ మేల్కొల్పే బాధ్యత అది.
సార్.
హక్కు భంగం ఆర్టికల్ 14, 21 ఇవన్నీ ప్రశ్నించే హక్కు లేకపోయినా హ్యూమన్ రైట్సే.